Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూడబోయే సంత రాజాం సంత ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. నాకు వ్యూస్ అయితే బాగానే వస్తాయి కానీ లైక్స్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కంపల్సరీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను. చాలామంది బ్రదర్స్ రాజాంకి రూట్ ఎలా అడుగుతున్నారు. కాకినాడ నుంచి, హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి ఫోన్ చేసి నాకు అడుగుతున్నారు రూట్ ఎలా అంటే. ఫ్రెండ్స్, వైజాగ్ నుంచి అయితే డైరెక్ట్ రాజాం కాంప్లెక్స్కి అయితే, ఆర్టీసీ కాంప్లెక్స్కి అయితే బస్సులు అయితే ఉంటాయి. విజయనగరం నుంచి ఉంటాయి, శ్రీకాకుళం నుంచి అయితే ఉంటాయి. కాంప్లెక్స్ నుంచి సంతకైతే 1 కిలోమీటర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సంత అయితే మార్నింగ్ 4:30 నుంచి మధ్యాహ్నం 1 o'clock 1 గంట వరకు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంతకైతే నాటు ఎద్దులు అయితే ఎక్కువ వస్తాయి, జెర్సీ నాటు ఎద్దులు అయితే వస్తాయి, ప్లస్ ఆవులు కూడా వస్తాయి. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి కూడా వస్తాయి ఫ్రెండ్స్ ఆవులు ఎక్కువ. ఈ 3 జిల్లాలకి పెద్ద సంత ఫ్రెండ్స్ ఇది రాజాం సంత. హైదరాబాద్ నుంచి, శంషాబాద్ నుంచి కూడా ఆవులు కొనుగోలు చేయడానికి అయితే రాజాం సంతగా వస్తారు. ఎక్కువ మొత్తంలో అయితే ఆవులు వస్తాయి. మీడియం సైజ్ నుంచి హై కాస్ట్లీ వరకు కూడా ఆవులు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి గురువారం అయితే జరుగుతుంది ఈ సంత, రాజాం సంత ఫ్రెండ్స్. సంతకైతే వచ్చాము, వీడియో మీకు ముందుకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సంతలోకి ఆవుల సంతలోకి అయితే వచ్చాము. కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత ఆవు, షార్ట్గా ఉంది, మరీ హైట్ కాదు మరీ షార్ట్ కాదు, కొంచెం మీడియం ఆవు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్యూర్ జెర్సీ. ఇది ఈనడానికైతే మరొక 1 వీక్లో ఈంతుందని చెప్తున్నారు, వారం రోజుల్లో ఈంతుందని చెప్తున్నారు. ఇంతకుముందు 2 ఈతల్లో అయితే రోజుకు 14 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. అదే పక్కన ఆడ మహిళ రైతు అయితే ఉంది, ఆడవాళ్ళు పాలు తీయడం పెంచడం అని చెప్తున్నారు. పూటకి 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ నిలబడిన ఆమెదే ఆవు. ఆవు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. 4 రూములు సమానంగా ఉన్నాయి, మంచి మిల్కింగ్ కెపాసిటీ గల ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ గిరి క్రాస్. ఇది జెర్సీలో బ్లాక్ గిరి క్రాస్ ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది మగదోటతో నిన్న ఎర్లీ మార్నింగ్ ఈనిందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఎర్లీ మార్నింగ్ ఈనింది కాబట్టి పాలు తీయలేదు కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే మనం చెప్పలేము, వాళ్ళు కూడా చెప్పలేరు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి కొంచెం చిరాగ్గా ఉంది. గిరి క్రాస్ చూసుకుని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. గిరి క్రాసులు గిరి అనేసరికి కొంచెం అల్లరి చేస్తాయి కాబట్టి గిరి కొనేటప్పుడు కొంచెం చూసుకొని కొనుక్కోవాలి. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి 1 or 2 డేస్లో పాలు ఎన్ని ఇస్తుందనే విషయం అయితే మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఏవైతే చూడండి ఫ్రెండ్స్, పాలు తీస్తున్నారు సంతలో, ఎన్ని ఇస్తుందా ఏంటి అంటే వాళ్ళు చెప్పిన పాలు ఇస్తుందా లేదని సంతలో చూస్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 55,000 చెప్తున్నారు.
ఫస్ట్ లాక్టేషన్ 55,000 చెప్తున్నారు రేటు. హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ ఇది. ఇంకా 1 మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. నెల దగ్గర అయితే వేయడానికి టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. హెచ్ఎఫ్ ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. రేట్ అయితే 55,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి ఫ్రెండ్స్. యాభై చూడండి ఫ్రెండ్స్, 70,000 చెప్తున్నారు, 70,000 చెప్తున్నారు. ఇది కూడా హెచ్ఎఫ్ఏనే. పూటకి 6 6 చొప్పున 12 లీటర్ పాలు అవుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, పక్కన దూడ ఉంది, మగ దూడ. ఈయనైతే 20 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ చూసుకోండి ఫ్రెండ్స్. పొదుగు వాపులు రావడం కానీ వానం రావడం కానీ జరుగుతాయి. అన్ని 4 విధాలుగా చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎవరు కొనుక్కున్న తర్వాత వాళ్ళు మనకు దొరకరు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 80,000 చెప్తున్నారు rate. Jersey, pure Jersey friends ఇది. 80,000 చెప్తున్న రేటు. 1 మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉంది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, ఇది మూడవ ఈత అని చెప్తున్నారు మనకి. ఇంకా 1 మంత్ దగ్గర అయితే వేయడానికి టైం అయితే ఉంది. రేట్ అయితే 65,000 చెప్తున్నారు. 65,000 చెప్తున్నారు, 65,000. 45,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, 2 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈయన 6-7 ఈతలు ఆవు అయితే ఉంటుంది. ఇది పక్కా హెచ్ఎఫ్ 6-7 ఈతల ఆవు అయితే కంపల్సరీ ఉంటుంది. ప్రజెంట్ 4-4 చొప్పున రోజుకి 8 పాలు అయితే అవుతుందని చెప్తున్నారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మూడవ ఈత ఆవు. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఎర్లీ మార్నింగ్ ఈనిందని చెప్తున్నారు, వేకుజాన్ ఈనిందని చెప్తున్నారు. పక్కన ఆడదూడ అయితే ఉంది. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్. హెవీ మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. పూటకి 7 లీటర్ల పాలు ఇస్తుందంట. రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. అదిగోండి ఫ్రెండ్స్, పక్కన ఆడదూడ ఉంది. దీనిని సాహివాల్ చూడండి ఫ్రెండ్స్, ఆడదూడతో ఉంది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. జెర్సీ సాహివాల్ క్రాస్ ఇది, ప్యూర్ సాహివాల్ కాదు ఫ్రెండ్స్, సాహివాల్. ఆడదూడతో ఉంది. ప్రజెంట్ అయితే 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది.
ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్, మొదటి ఈత సాహివాలు. కొంతమంది అయితే సంతలో కొనేవాళ్ళు పాలు కూడా అక్కడ తీసి చూస్తారు ఫ్రెండ్స్, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తుందో లేదా కరెక్ట్గా. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 35,000 కొన్నారని చెప్తున్నారు, 35,000కి. ఇంకా 1 మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం అయితే ఉంది. First lactation pure Jersey friends, 35,000 కొన్నారని చెప్తున్నారు రైతు, ఆమె కొన్నారని చెప్తున్నారు మహిళా రైతు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీది సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఇంతకుముందు ఈతలో 6-6 చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇచ్చాను ఫ్రెండ్స్, 75,000 చెప్తున్నారు, 75,000. సెకండ్ లాక్టేషన్ ఇది జెర్సీ ఫ్రెండ్స్, ఇది ప్యూర్ జెర్సీ. ఇది కూడా ఇంకా 25 డేస్ అయితే వేయడానికి టైం అయితే ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోన రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఇది జెర్సీ ఒంగోలు మిక్సింగ్. ఇది ప్యూర్ ఒంగోలు కాదు, ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ బ్రీడ్ ఇది. పాలు ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. సెకండ్ లాక్టేషన్ చూడండి ఫ్రెండ్స్, జెర్సీ, ఇది ప్యూర్ జెర్సీ, రెండవ ఈత. 25 డేస్ అయితే ఎండడానికి టైం ఉంది అయితే అని చెప్తున్నారు. ఎండడానికి 25 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోన రోజుకి 14 లీటర్ పాలు ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు. ఇంకా 1 వీక్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు. ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. పక్కన ఆడదొడతో ఉంది. పూటకి 5 లీటర్ పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. అదే రోజుకి 10 లీటర్ పాలు. జెర్సీ క్రాస్ ఫ్రెండ్స్, ఇది క్రాస్ బీడు. పాలు పొదుగు అంతా బాగుంది. ఆ రైతు దగ్గర అయితే పూటకి 5 లీటర్ల చొప్పున పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఈయన అయితే 3 డేస్ అవుతుందని చెప్తున్నారు. జెర్సీ ఆడదూడ. రేట్ అయితే 50,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 35,000 చెప్తున్నారు, 35,000.
జెర్సీ కోయంబత్తూర్ బ్రీడ్ ఫ్రెండ్స్ ఇది. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, రెండవ ఈత అని చెప్తున్నారు. ఈనడానికి ఇంకా 1 వీక్ టైం అయితే ఉందని చెప్తున్నారు. వారం రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు ఆ ఆవుకి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 4 రొమ్ములు పడుతున్నాయి లేదని చెక్ చేస్తున్నారు పాలు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ఇది నాలుగో ఈత ఆవు, హెచ్ఎఫ్ మాదోటితో ఉంది. పాలు 3 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ఈయనైతే 15 డేస్ అవుతుందని చెప్తున్నారు. ఈ వారం అయితే రేటు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి సంతలో, రాజాం సంతలోను పాల ఆవులకి సూడావులకి.
ఎవరు తేవద్దు నువ్వు? ఆ లంచ కూడా రాలే చెత్తనా కూడా. ఓ సామర్థ్యం తెచ్చిరా.
చూడండి ఫ్రెండ్స్, ఒంగోలు జెర్సీ క్రాస్ ఇది.
ఆటో కొన్నావా?
ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు.
ఎంతకి తీసుకోవాలా?
రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000 ఈ ఆవుకి. ఫ్రెండ్స్ ఈ ఆవు చూడండి ఫ్రెండ్స్, 20,000 చెప్పారు, 15,000కు ఒక రైతు కొన్నారని చెప్తున్నారు. ఆవు ఒంగోలు ఫస్ట్ లాక్టేషన్, రోజుకు 3 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. మగదోడత రాజం నుంచి తెచ్చారు ఈ ఆవునైతే. బేరం అయ్యేటప్పుడు నేను ఉన్నాను. 15,000కు కొన్నారు. ఉదయం లీటర్న్నర సాయంత్రం లీటర్ చొప్పున రోజుకి 3 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఆవు. ఇంకా మేపితే ఇంకా పాలు పెరిగే అవకాశం కూడా ఉన్నదని చెప్తున్నారు రైతు. ఆవైతే బాగుంది ఫ్రెండ్స్, ఒంగోలు కోడి దూడతోనే ఉంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ క్రాస్ బీడ్ ఇది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇంకా 20 రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మూడవ ఈత ఆవు. ఇంతకుముందు ఈతలో 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ పాలు ఇచ్చి అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. మీరు వీడియో చూసిన వాళ్ళందరూ కంపల్సరీ ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, రిక్వెస్ట్. నాకు కంపల్సరీ ఎండలో వానలో మరీ వెళ్ళి వీడియోస్ మీ అందరి కోసం అయితే నేను తీయడం జరుగుతుంది కాబట్టి నాకు మీరు చేసిన హెల్ప్ కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హైదరాబాద్ పార్టీ వాళ్ళు కొన్నారు ఈ ఆవు, అప్పుడే ఈనింది. ఈ వారం అయితే హైదరాబాద్ వరంగల్ వాళ్ళు చాలా వరకు వచ్చారు, ఆవులు కొన్నారు. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న ఆవులన్నీ హైదరాబాద్ పార్టీ వాళ్ళే కొన్నారు. గిరావు ఇది.
45,000 కొన్నారని చెప్తున్నారు. ఇది హైదరాబాద్లో కొన్నారు 45,000కి. చాలా పెద్దగా ఉంది ఆవు. ఇంకా ఒక 10 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది. ఈ ఆవులన్నీ కూడా హైదరాబాద్ వాళ్ళు కొన్ని అక్కడ కట్టడం జరిగింది ఫ్రెండ్స్. కట్టేశాక పాలు తీస్తారు ఆవుల్ని. తీసాక లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇవి ఎర్రగడ్డ మార్కెట్లోన, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈ ఆవులు అయితే అమ్మడం జరుగుతాయి ఫ్రెండ్స్. మళ్ళీ వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి అమ్ముతారు ఈ ఆవుల్ని. అందుకు వాళ్ళు రావడం వల్ల ఈ వారం రాజాం సంతలో రేట్లు అయితే ఎక్కువగానే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, పాలు తీస్తున్నాను. ఇవన్నీ హైదరాబాద్ వాళ్ళు కొన్నారు. తెలంగాణ నుంచి అయితే రావడం జరిగింది ఆవులు కొనడానికి. ఎర్లీ మార్నింగ్ 4:35 నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది ఫ్రెండ్స్ రాజాం సంత. ఆవులు ఎవరైనా కొనాలనుకుంటే కొంచెం తొందరగా వస్తే బాగుంటుంది. మంచి ఆవులు మనకు దొరుకుతాయి. లేట్గానే దొరుకుతాయి. ఇంకా మంచి క్వాలిటీ ఆవులు అయితే మనకి కొంచెం తొందరగానే వస్తే 6:30 7 మధ్యన అయితే వస్తే మంచి మంచి ఆవులు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్ కొనాలనుకునే వాళ్ళకి. ఇది ఈ వారం గురువారం సంత ఫ్రెండ్స్, రాజాం సంత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేట్గా అయినా నేను రెస్పాండ్ అవుతాను ఫ్రెండ్స్. కామెంట్ పెట్టాలని ఏమనుకోవద్దు. చాలామంది ఇంకా గేదెల వీడియోస్ కూడా తీయమని చెప్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో అయితే గేదెలు అయితే సంత అయితే ఎక్కడ లేదు ఫ్రెండ్స్. అలమండ సంత శ్రీకాకుళం వాళ్ళు కూడా అలమండ సంతలో కొంటారు. మీకోసం అయితే కంపల్సరీ గేదెల వీడియో కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్. Thank you.